అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ప్రజలకి కానీ చూసే జనాలకి కానీ వాళ్ళకి ఓపిక లేకనా, లేకపోతే నేను మాట్లాడే భాష అర్థం కాకనా, లేకపోతే వాళ్ళ మదిలో బలంగా ఒకటి ఇదే నిజం, ఇది మాత్రమే నిజం, ముందు నుంచి ఇదే నిజం, ఇతనే కరెక్ట్, ఆ అమ్మాయి తప్పు అనేది వాళ్ళ బుర్రలోకి ఇంజెక్ట్ చేయబడిందని నాకు అర్థం కాలేదు. కానీ అంటే అందరూ కాదు, కొందరిలో అసలు నేను చెప్పే మాటలు పూర్తిగా వినలేకపోతున్నారా, లేకపోతే విన్నా కూడా లేదు దేశ్ముఖ్ కావాలని అబద్ధం చెప్తున్నాడు అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి నుంచి నేను పొందింది ఏముంది, ఆ అమ్మాయి నాకు ఇచ్చేది ఏముంది? టు బి హానెస్ట్ మాట్లాడితే తను దగ్గర ఉన్న 15 కుక్కలకి ఫుడ్ పెట్టడానికి నేను ఏమైనా ఫండ్ రైజ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అండి అని చెప్పి అడిగింది ఆమె నన్ను. మీకు అర్థమవుతుందా? ఆ పొజిషన్లో ఉంది ఆవిడ. అలాంటి ఆవిడ ఎవరికీ ఒక పైస ఇచ్చే స్థితిలో ఆవిడ లేదు, తీసుకునే దుస్థితిలో ఇంకెవరు లేరు. కాకపోతే జనాలకు వాస్తవాలను అర్థం చేసుకోవడానికి, లేకపోతే అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం తప్పితే అదర్వైజ్ ఇందులో మాకు వచ్చేది తీసుకునేది ఏది ఎవ్వరికి ఏం లేదు. కొంచెం బాధ్యత. అందరూ కలిసి ఒక అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ ఉంటే అరే ఇది ఏంది వన్ సైడ్ వేలో వాదన సాగుతూ ఉంది. ఇప్పుడు వాదన అంటే రెండు వైపులా ఉండాలి కదా, ఇదేంది మరీ పూర్తిగా ఏకపక్షంగా సాగుతుంది. పోనీ ఈ అమ్మాయికి నిజంగా RajTarun అనే వ్యక్తి ముఖ పరిచయం లేదా, వీళ్ళిద్దరు కలిసి లేరా, వీళ్ళిద్దరు ఒక గదిలో ఇంతకుముందు అఫేర్ పెట్టుకున్నారా, లేకపోతే పెళ్లి చేసుకున్నారా, లేకపోతే పెళ్లి చేసుకుంటామని ప్రామిస్ చేసుకున్నారా, అదేది లేక మరి ఈ అమ్మాయి కావాలని కంప్లైంట్ ఇచ్చిందా, అందుకే వన్ సైడ్ సాగుతుందంటే అది కాదు. వాళ్ళ మధ్యలో అఫేర్ నిజం, వాళ్ళు కలిసి ఉన్న నిజం, వాళ్ళ మధ్యలో ఆ ఫోటోలు నిజం, వాళ్ళ మధ్యలో వచ్చిన వీడియోలు నిజం. ఎన్ని ఆధారాలు కనిపించినప్పుడు సరే ఎవరైనా తప్పొప్పులు చేయొచ్చు, ఈమె చేసింది, అతను చేసిండు, ఎవరు చేసారు, ఎవరు ఎక్కువ చేసిండు అనేది డిబేట్, అది సబ్జెక్టు. అది పక్కకు పోయి డిబేట్ కూడా అవసరం లేదు, దానికి ఆల్రెడీ కోర్టులు ఉన్నాయి, అవి తేలుస్తాయి, ఆల్రెడీ ఆ పనిలో జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి వైపు న్యాయం ఉందా, ఈ అబ్బాయి నిజంగా అమ్మాయికి అన్యాయం చేస్తూ ఉన్నాడా, లేకపోతే ఈ అబ్బాయి వైపే లేదు లేదు నేనేం అన్యాయం చేయలేదు, మేము మ్యూచువల్గానే విడిపోవడానికి డిసైడ్ అయ్యాను అని చెప్పి ఇతను ప్రూవ్ చేయగలుగుతాడని ధర్మాసనం చెప్తుంది. ఈ లోపల జరుగుతున్న తతంగం ఏంటంటే, నిన్నటి నుంచి చూస్తాను నేను, కోర్టులో RajTarun గెలిచిండు, లావణ్య ఓడిపోయింది, రాజ్ తరుణ్కి ఊరట, లావణ్యకి అయోమయం. అసలు డిఫరెంట్ డిఫరెంట్ తమ్నేల్స్, విజయం సాధించేసినాం, మేము గెలిచేసినాం, విక్టరీ పొందేసినాం అని చెప్పి ఆ తమ్నేల్స్, మా మధ్యలో మస్తాన్ సాయ కథ, శేఖర్ బాషా అనే వ్యక్తి అతను మాట్లాడడం, ఏదేదో అసలు అరాచకం. అది చూసేటోళ్ళు కూడా నిజంగా ఓహో RajTarun ఎలాంటి తప్పు చేయలేదా, అందుకే అతనికి బెయిల్ వచ్చిందా అని చెప్పి నిజమేమో అనుకునే అయోమయంలో ఉన్నారు. సో వాళ్ళ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చిన. మీరు ఊహించినట్టుగా ఈ కేసు నుంచి రాజ్ తరుణ్ని తప్పించడం ఎవరి వల్ల కాదు. మీరు అనుకుంటున్నట్టు నిన్నటి కోర్టు డిసిషన్ తోటి RajTarun విజయం సాధించలేదు. ఇన్ఫ్యాక్ట్ అతను ఇక్కడ ఓటమి పొందిండు. ఎలా అంటే చెప్తా. ఫస్ట్ బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ అది ఎందుకు వస్తుంది? సింపుల్. ఒక మనిషి ఒక తప్పు చేసినప్పుడు కానీ, ఒక మనిషి ఒకరికి అన్యాయం చేసినప్పుడు కానీ, ఒక మనిషి ఒకరి దగ్గర నుంచి ఏదైనా లాక్కున్నప్పుడు కానీ, ఏదైనా క్రైమ్ అనుకోవచ్చులేండి లిటిల్ బిట్, అతని మీద అభియోగాలు వస్తున్నప్పుడు త్వరలోనే నేను అరెస్ట్ అవ్వబోతున్నా, త్వరలోనే నేను జైలుకి వెళ్ళబోతున్నా అన్న విషయం అతనికి తెలిసిన వెంటనే ఆ మనిషి చేయబోయే పని ఏంటంటే యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేయడం. అంటే ముందస్తు బెయిల్, అరెస్ట్ చేయకముందే బెయిల్ తీసుకునే ప్రయత్నం అన్నమాట. ఇది ఎవరు చేస్తారంటే ఎక్కువగా బాగా డబ్బున్న వాళ్ళు చేయగలుగుతారు. మనలాంటి సామాన్యులు, నీలాంటి నాలాంటి వీడియో చూసి కామెంట్ రాసేటోళ్ళు, మా అన్న జిందాబాద్, మా అక్క జిందాబాద్ అని కామెంట్లు పెట్టే ఎవ్వరం కూడా మన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోలేము. తీసుకోలేమంటే అది అడ్వకేట్ల మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. మన దగ్గర బంధువులు, మన అన్నదమ్ములు అలాంటి వాళ్ళ దాంట్లో అడ్వకేట్లు ఉంటే తప్పితే అది దాదాపు 90% అసాధ్యం. సో అలాంటి యాంటిసిపేటరీ బెయిల్ ఈయన తీసుకున్నాడు. అంటే ముందస్తుగా నేను అరెస్ట్ అవ్వకముందే బెయిల్కి అప్లై చేసుకోవాలి, ఖర్చు ఎంతైనా పర్లా, నేను లోపలికి వెళ్ళకూడదు, ముందే నేను బయటనే ఉండాలి, తర్వాత నేను <clears throat> సరే చెప్తా ఆ బెయిల్ కూడా ఎలా వచ్చింది చెప్తా, నేను లోపలికి వెళ్ళబోతున్నా కాబట్టి నాకు బెయిల్ కావాలని చెప్పి అతను అప్లై చేసుకున్నాడు. ఓకే, ఇది క్లియర్. యాంటిసిపేటరీ బెయిల్ అని మీరు కొట్టినా అదే వస్తుంది మీకు, ఏమంటారు దాని డెఫినేషన్ కూడా అదే. నెక్స్ట్ వచ్చి ఇతనికి బెయిల్ వచ్చింది, యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయగానే మరి అంత ఈజీగా ఎలా వచ్చింది? ముందస్తు బెయిల్ అంత ఈజీగా ఎట్లా వచ్చింది? అతను తప్పు చేస్తే పర్మనెంట్గా బొక్కలోనే ఉండాలి కదా, ఎందుకు బయట ఉన్నాడంటే అసలు ఇంకా అతను అరెస్ట్ అవ్వాలా, ఇంకా ఆర్గ్యుమెంట్లు స్టార్ట్ అవ్వాలా, మీకు అర్థమవుతుందా? అతనికి ముందస్తు బెయిల్ ఇవ్వడంతో పాటుగా అతనికి కొన్ని షరతులు పెడతారు, ఏ స్టేషన్లో అయినా ఏ కోర్టు అయినా కూడా. సో ముందు ఆ షరతులేనండి. ఏంటంటే, in view of the above discussion this court is of the considered opinion that petitioner accused number 1 can be granted anticipatory bail subject to the following conditions. ఇక్కడ మేము ఇతని తరపున, ఎవరి తరపున, పలానా రాజ్ తరపున అతను జైలుకి వెళ్ళబోతున్నాడన్న విషయం తెలిసిన వెంటనే యాంటిసిపేటరీ బెయిల్కి వాళ్ళు అప్లై చేశారు. అది ఎందుకు చేశారు, ఏ కారణం చేత చేశారు, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏందనేది మేము విన్న తర్వాత మేము దానికి అంగీకరించాం కొన్ని షరతులతోటి. ఓకేనా?
చెప్తాను చూడండి. ఆ షరతులు ఏంటంటే, first thing, petitioner accused number 1 shall surrender before the station house officer PS Narsingi Cyberabad within 2 weeks from today, and on such surrender the said station house officer shall release on bail on petitioner executing a personal bond for rupees 20,000 with 2 sureties for the like sum each. అంటే సింపుల్ థింగ్ ఏంటంటే, ఇతన్ని కోర్టు నుంచి నార్సింగి స్టేషన్, ఇంకేం స్టేషన్ అది, నార్సింగి అండ్ అట్లనే నార్సింగి స్టేషన్కి అతన్ని మేము బదిలీ చేస్తున్నాం. అక్కడ సరెండర్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడ హౌస్ ఆఫీసర్ అంటే అక్కడ ఉన్న ఎస్ఐ గారికి అతను, సార్ నేను ఈ కారణం చేత, ఏ కారణం సార్, నేను ఒక 30 సినిమాలు తీస్తున్నా కాబట్టి నేను లోపల ఉంటే షూటింగ్ జరగదు సార్, కాబట్టి నన్ను ముందస్తుగా అరెస్ట్ చేయకండి సార్ అని చెప్పి బెయిల్ తీసుకొని, ముందస్తు బెయిల్ తీసుకొని ఓ ఇద్దరు మనుషులను అక్కడ షూరిటీగా పెట్టి 20,000 రూపాయలు ఈచ్ వన్ అనుకుంటా I think, ఒక్కొక్క మనిషి దగ్గర 20,000 బాండ్ తీసుకొని, ఒకవేళ షూరిటీ ఇప్పుడు నేను పెట్టిన అనుకుందాం, నేను పెడితే అది నా మీద బదనం అనమాట. ఇప్పుడు నేనున్న రాజుకు షూరిటీగా, రాజు గబుక్కున నాకు దెబ్బేసేటని వెళ్ళిపోయాను అనుకో, పోలీసులు వచ్చి నన్ను లాక్కొచ్చి జైలు వేస్తారు. కాబట్టి అట్లా వేయకుండా ఏం చేసి వీళ్ళు 20,000 రూపాయలు షూరిటీ పెట్టిల్లు అనమాట. ఒకవేళ మేము తీసుకురాలేకపోతే మా 20,000 తీసుకోండి మీరు అని చెప్పి ఒక ఇద్దరు మనుషుల చేత 20,000 పెట్టించిళ్ళు. పెట్టించి అతన్ని పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసారు. నెక్స్ట్ ఏంటంటే, petitioner accused number 1 shall appear before the consider station house officer on every Saturday in between 11 AM and 5 PM for a period of 8 weeks or till filing of charge sheet whichever is earlier. అంటే కొంచెం నేను ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ కాదు అండ్ అట్లనే ఇక్కడ అక్షరాలు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి చదవడానికి నాకు ఇబ్బంది అవుతుంది, ఏమనుకోకండి. అంటే ఏంటంటే ప్రతి శనివారం రోజున, అంటే మన జగన్ మామయ్య ప్రతి మంగళవారం శుక్రవారం వస్తాడు కదా కోర్టుకి, యాజ్ టీజ్గా ఇతను కూడా ప్రతి శనివారం రోజున అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ హాజరయ్యి సంతకం పెట్టి వాళ్ళకు నమస్తే సార్ అని చెప్పి అతని పని అతను చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పటిదాకా? అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యేంత వరకు, లేదా 8 వారాల దాకా. అంటే 8 వారాల లోపు అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది అన్నమాట. 8 లోపు ఎప్పుడైనా అవ్వచ్చు. అందుకే ఛార్జ్ షీట్ ఫైల్ అయ్యే వరకు లేదా 8 వారాలని చెప్పి వాళ్ళు అక్కడ టైం పెట్టిల్లు అట్లా. అంటే ఛార్జ్ షీట్ అంటే ఏంది? ఇతను చేసిన తప్పులకి పడబోయే శిక్షలు ఆ ఛార్జ్ షీట్లో ఉంటాయి. దాని ద్వారా అతన్ని ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టాలా, లేకపోతే ఎన్ని నెలలు జైల్లో పెట్టాలా, అతనికి ఏ రకమైన పనిష్మెంట్ ఇవ్వాలా, అది ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఆ ఛార్జ్ షీట్లో ఫైల్ అవుతుంది. దానికి 8 వారాలు టైం ఉంది. Okay, next Petitioner accused number 1 shall abide by the other conditions stipulated in 482 of the BNSS 2023 and cooperate with the investigation officer in investigation the case. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరిగేంత వరకు జరుగుతున్న సమయంలో అతను హాజరవ్వాలి, వాళ్ళకి సహకరించాలి. లేని పక్షంలో ఆ బెయిల్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఓకేనా? తర్వాతకి accordingly this criminal petition is allowed as a sequel pending applications if any shall stand closed. Okay, ఇది అయిపోయేదాకా ఇది ఉంటుందన్నమాట. దీని ప్రకారం క్రిమినల్ కేసు పిటిషన్ అనుమతించబడింది. కొనసాగింపుగా పెండింగ్లో ఉన్న ఇతర అప్లికేషన్లు ఏవైనా ఉంటే మూసివేయబడతాయి. ఓకే, సింపుల్ థింగ్ ఏంటంటే అతనికి బెయిల్ 8 వారాల దాకా ఇచ్చిళ్ళు, ఆర్ అతని మీద ఛార్జ్షీట్ ఫైల్ అయ్యే వరకు బెయిల్ మీద ఉంటాడు అతను బయట. ఆ తర్వాత అది ప్రూవ్ అయిన వెంటనే అతన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం జరగబోతూ ఉంది. ఈ లోపల నాకు తెలిసినంత వరకు అంటే నేను వన్ సైడ్ స్టాండ్ తీసుకొని మాట్లాడడం కాదు, సో నేను న్యూట్రల్గా మాట్లాడదలుచుకున్నా కాబట్టి చెప్తున్నా మీకు. ఒకవేళ RajTarun ఈ అమ్మాయి కాంప్రమైజ్ అవ్వకుండా రాజుని కంపల్సరీ నేను జైల్లో పెట్టాలి అనుకుంటే కంపల్సరీ అది జరిగి తీరుతుంది. ఎందుకంటే ఈ ఆధారాలు చూస్తూ ఉంటాయి. యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిల్లంటే it means ఇంతకాలం RajTarun ఒక మాట అన్నాడు, ఏంటి తెలుసా, ఎన్ని కేసులు పెడతావు పెట్టుకోమనండి, నా అడ్వకేట్ ఉన్నాడు, నా లాయర్ ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అన్నాడు. బట్ ఇప్పుడు ఆ లాయర్ కూడా పక్కకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ప్రతి శనివారం వెళ్ళాల్సింది లాయర్ కాదు, RajTarun వెళ్ళాలి, పోలీసులకు కనబడాలి. అతను ఊరు వదిలిపెట్టి పోలే, లేకపోతే అతను హైదరాబాద్ వదిలిపెట్టి పోలేదు, ప్రతి శనివారం హాజరవుతా ఉన్నాడు అని చెప్పి అతను ఎవరు ఈ స్టేషన్ ఆఫీసరు కోర్టుకు చెప్తా ఉంటాడు అన్నమాట ఇన్ఫర్మేషన్. ఓకే సార్ అటెండ్ అయ్యండి, ఓకే సార్ అటెండ్ అయ్యండి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే నా లాయర్ చూసుకుంటాడు, నా అడ్వకేట్ చూసుకుంటాడు అనే స్థాయి నుంచి నేనే డైరెక్ట్గా వచ్చి కలుస్తాను సార్ మీకు అని అతను అంగీకరించి బెయిల్ తీసుకొని వచ్చిండు. యాంటిసిపేటరీ బెయిల్ that, అది కూడా that to anticipatory bail. So దీన్ని బట్టి అతి తొందరలో 8 వారాల లోపల అతని మీద ఛార్జ్షీట్ ఫైల్ అవుతుంది. ఆ తర్వాత ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి, అటువైపు వర్గాలు ఇటువైపు వర్గాలు వాదనలు వినిపిస్తాయి. నాకు కనిపించినంత ప్రకారం అతను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నాడంటే ఆల్మోస్ట్ అతనికి ఉచ్చు పడబోతుంది. సో కంపల్సరీ అతని మీద యాక్షన్ అనేది ఉంటుంది. ఈ లోపల రాజు వచ్చి లావణ్యతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఈ కేసుని విత్డ్రా అవ్వదలుచుకుంటే తప్పితే రాజ్ తరుణ్ని కాపాడడం ఎవరి వల్ల కాదు. నేను ముందు నుంచి చెప్తుంది ఇదే. ఆడియో కాళ్ళు, ఫోటోలు, ప్రూఫ్లు ఇవి కాదు, ఇవేవి కాదు. వాళ్ళకి కావాల్సింది ఈ అమ్మాయిని అతను వాడుకున్నాడా లేదా, ఈ అమ్మాయి అతని రిలేషన్షిప్లో ఉన్నారా లేదా, ఈ అమ్మాయి అతనితో సంసారం చేసిందా లేదా, ఇవన్నీ చూస్తారు. సో నీ ఆడియో, నా ఆడియో, ఫోటోలు ఇవంతా టెంపరీ, టైం వేస్ట్ వ్యవహారాలు. సో వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లతోటి చాలా చక్కగా రాజ్ తరుణ్కి త్వరలో శిక్ష పడబోతుంది. సో ఇది అతని విజయం కాదు, ఈ అమ్మాయి ఓటమి అంతకన్నా కాదు. ఇది ఇన్ఫ్యాక్ట్ నిజం మాట్లాడాలంటే ధర్మాసనం ఇచ్చిన ఒక గొప్ప తీర్పు ఇది తెలుసా మీకు. ఎందుకంటే ఇంతకాలం నా అడ్వకేట్ నా అడ్వకేట్ అన్నాడు, ఇప్పుడు అసలు అడ్వకేట్ కూడా పక్కకి వెళ్ళిపోయిండు, మిగిలింది RajTarun మాత్రమే. ఇంకా రాజ్ తరుణే రావాలి, తనే అటెండ్ అవ్వాలి, సంతకం పెట్టాలి, నమస్కారం సార్ అని సెల్యూట్ కొట్టిపోవాలి, లైక్ మన జగన్మామ లాగా ఇప్పుడు 8 వారాల దాకా. సో కాబట్టి ఏది మనం తొందరపడకూడదు, ఏది మనం ఆవేశపడకూడదు మన కామెంట్లతోటి. కామెంట్లు మీన్స్ నిజంగా మీరు మనసు పెట్టి ఆలోచించండి. నేను ముందు నుంచి చెప్తున్నా, లావణ్యని RajTarun వాడుకున్న మాట వాస్తవం. వాళ్ళ మధ్యలో 7 సంవత్సరాల కాపురం, ఏడెక్కడ 10 సంవత్సరాల కాపురం నిజం. అన్ని నిజాలు అంత క్లియర్గా కనిపిస్తాయి. మధ్యలో రాజుకు ఇంకో అమ్మాయి పరిచయం అవ్వచ్చు, లేకపోతే లావణ్యకి ఇంకొక అబ్బాయి పరిచయం అవ్వచ్చు. అర్థమవుతుందా? ఇప్పుడు భార్య భర్తల మధ్య ఇలాంటి ఏమైనా మనస్పార్థాలు వస్తే కుదిరినంత వరకు వాళ్ళ కలపడానికి ప్రయత్నం చేస్తారు ఎవరైనా, విడగొట్టడానికి కాదు. ఇప్పుడు లావణ్య మీడియా ముందుకు ఎందుకు వచ్చింది? నా భర్త నాకు కావాలని వచ్చింది. అతను నువ్వు ఎక్కడ చెప్పుకుంటావు, నీకు దిక్కున్న చోటు చెప్పుకో అన్నప్పుడు ఏ ఆడపిల్ల ఏం చేస్తుంది? మీడియా ముందుకే వస్తుంది. తను అది చేసింది. కానీ దానికి ఆ అఫైరు, ఈ అఫైరు, ఆ రికార్డ్, ఈ నాలుగు గోడల మధ్యలో రికార్డింగ్స్ ఇక్కడ పనిచేయవబ్బా. వాళ్ళ కుటుంబంలో 100 తిట్టుకుంటారు, మనకెందుకు అవి? భర్త భార్యను తిడతాడు, భార్య భర్తను తిడుతుంది. కాకపోతే భర్త తిట్టేటప్పుడు భార్య రికార్డ్ చేయడం మర్చిపోయింది, కానీ భార్య తిట్టేటప్పుడు అరిచేటప్పుడు మాత్రం భర్త బరాబర్ రికార్డ్ చేసింది. అంతే, అంత మించి ఏం లేదు. సో thank you, జై హింద్.